అన్న ఏం పేరు మీది?
చల్లా యేసుబాబు, పిఎంసి.
ఏం చేస్తారు? ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు, ఎలా ఉంది ఈ రోజున?
చాలా బాగుంది. ఎందుకంటే అనుకున్న పథకాలు నిదానంగానే సరే మీకులాగా దోచుకొని కాకుండా మామూలుగా సంపాదించి సూచిస్తున్నారు కేంద్రం నుంచి కూడా.
అంటే ఈ ఎన్డీఏ కూటమి వచ్చాకే రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది, జగన్ ఉన్నప్పుడే బాగుంది అంటున్నారుగా.
5 లక్షలు అప్పులు పాలు చేసావు జగన్, గుర్తుపెట్టుకో, ఇది ఎన్డీఏ కూటమి. నువ్వు మోడీ దగ్గర కాళ్ళు పట్టుకున్నావు, కానీ ఇక్కడ బాబు గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అదొకటి గుర్తుపెట్టుకో.
ఎలా ఉందన్న ఇవాళ పనితీరు ఎలా ఉంది ఈ రోజున? Chandrababu కానీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ కానీ పనితీరు ఎలా ఉంది అసలు?
చాలా బాగుంది. అయితే నిదానంగా జరుగుతాయి అభివృద్ధి అనేది, ఫాస్ట్గా జరగదు ఎప్పుడైనా సరే. ఒక 10 సంవత్సరాలు కానీ 20 సంవత్సరాలు కానీ ముందు మొదలు పెట్టాలి, శంకుస్థాపన చేసి మొదలు పెట్టాలి. అంతేగాని నువ్వు శంకుస్థాపనే కూల్చేస్తున్నావు. ఒకప్పుడు ప్రజావేదిక కూల్చేసావు, నువ్వు కూల్చి కూటమి ప్రభుత్వం చేసుకొచ్చావు, అది గుర్తుపెట్టుకో. 150 నుంచి 11కి వచ్చావు, అంతేగాని నువ్వు పైకి ఎదిగే స్థాయిలోకి వెళ్ళాల్సింది పోయి కిందకు వచ్చేసావు, దిగిపోయావు. అదొకటి గుర్తుపెట్టుకో.
అంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారంట నిజమేనా?
ఏమని
మళ్ళీ సీఎం అవ్వాలని చెప్పి మీరు కోరుకుంటున్నారంట.
అయినా కానీ రారు, ఎందుకంటే ప్రజా తీర్పు ఏమొచ్చిందంటే కూటమి బాగుంది. నువ్వు 3000 నిదానంగా పెంచావు 4 సంవత్సరాల్లో పెన్షను.
ఏది 3000 పెన్షనా?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, ఒక్కసారి 1000 రూపాయలు పెంచేశాడు, 4000 చేశారు. గత ప్రభుత్వంలో ఆగిన డబ్బులు కూడా ఇచ్చారు, అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి.
అంటే Chandrababu వచ్చాక పెన్షన్స్ అన్నీ తీసేస్తున్నానంట కదా.
అది అపోజిషన్ కాబట్టి మీరు అనుకోవచ్చు, కానీ ఏ రకంగా అంటే మీరు ఎలా అన్నారంటే ఒక చెయ్యి అట్లా పెట్టుకొని ఎలా పెట్టుకొని మాకు వీడియో పెన్షన్ రాలేదు, లేదు మాకు వికలాంగ పెన్షన్ రాలేదు అని చెప్పి ఒక మీ అభిమానే వైసీపీ కార్యకర్తే పెట్టాడు పోస్టు, 2 రోజుల తర్వాత దొరికిపోయాడు.
దొరికిపోయాడు.
మీరు ఏదైనా సరే నిజాయితీ చేయలేరు జగన్. ఒక్క మాట, 150 నుంచి 11కి వచ్చావు, అదొకటి గుర్తుపెట్టుకో.
అంటే మళ్ళీ రేపు అధికారంలో కూడా వచ్చేది మేమే, ఈసారి 175 why not
2029 2027
29లో మేమే అధికారంలోకి వస్తామంటున్నారు.
రావు జగన్, మేమున్నాం ఇక్కడ. ఎందుకంటే పోయినసారి ఓట్లు లేవని చెప్పి నువ్వే అన్నావు కదా, జనసేన పార్టీ కార్యకర్తలకి ఓట్లు లేవు అని చెప్పి అన్నావు కదా, మరి వాళ్ళు గుర్తేనే కదా నువ్వు పక్కెళ్ళిపోయావు, 150 నుంచి 11కి వచ్చావు. ఇప్పుడు అది కూడా జరిగిద్ది నెక్స్ట్, అది ఒకటి గుర్తుపెట్టుకో జగన్.
అంటే మీకు ముందు అలవాటు ఉందా?
ఉంది
ఎంత తాగుతారు రోజుకి?
క్వార్టర్ డ్యూటీ దిగినాక క్వార్టర్ తాగుతాం.
క్వార్టర్ తాగుతారు. మరి గత ప్రభుత్వ హయాంలో రేట్లు ఎలా ఉండేవి?
రేట్లు విపక్షంగా పెంచేశారు.
ఎంత? 200, 300, 400.
మద్యపాన నిషేధం అని చెప్పేసి రేట్లు పెంచడం కరెక్ట్ కాదు కదా. నువ్వు ఆపేస్తే ముందు ఆపేసేయి. ఇప్పుడు వచ్చి కూటమి వచ్చింది, మీరు తాగి తాగండి లేకపోతే లేదు అని చెప్పి ముందు రేట్లు తగ్గించారు. మీరు తాగండి.
అంటే నీకు నచ్చిన బ్రాండ్లు దొరికేవా గతంలో?
ఎదవరకు లేదు, ఎదవరకు లేదు, గతంలో లేదు.
మరి ఇప్పుడు దొరుకుతున్నాయా?
నేను 19 నుంచి 24 దాకా లైన్లో నుంచి నాకు అవసరం ఏంటి? నా డబ్బులు నేను ఇస్తున్నాను, లైన్ నుంచి అవసరం ఏంటి? ఇప్పుడు స్కాన్ చేసుకుంటున్నాం, గవర్నమెంట్కి వెళ్తున్నాయి, లెక్క ఉంటుంది అక్కడ. వైన్ షాప్లో కానీ బార్లో కానీ లెక్క ఉంటుంది స్కాన్ చేసుకుంటే. ఏదో స్కానర్ లేదే కదా, అది
అంటే లిక్కర్ స్కామ్ జరగలేదు, టీడీపీలు కావాలని వైసీపీ మీద కక్ష సాధింపుగా అరెస్ట్ చేశారంటున్నారు. ఏం చెప్తారు? లిక్కర్ స్కామ్ జరిగిందా జరగలేదా?
జరిగింది.
జరిగింది.
ఎందుకంటే నేనే సాక్ష్యం. నేను నాకు లైన్ పరంగా నించాలి పని ఏంటి? నేను ఒక యాక్సిడెంట్ పర్సన్, నేను రోజు కోట తాగుతాను, 200 ఖర్చు పెట్టి 300 ఖర్చు పెట్టుకుంటాను. అయితే లైన్లో నుంచే పర్సన్ ఏంటి? 10 మంది ఖర్చు పెట్టుకుని ఏది ఇదివరకు మట్టి పని కానీ బిల్డింగ్ వర్క్లో కానీ ఏదన్నా కానీ లేదు.
మరి ఇప్పుడు దొరుకుతున్నాయా పనులు మరి?
100% దొరుకుతున్నాయి, దాని నిదర్శనం నేనే.
మళ్ళీ అన్న, మళ్ళీ వైసీపీ పార్టీ అయితే అధికారంలోకి రానివ్వరా మీరు?
లేదు, రానేమో అంతే.
లేదు. మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని
15 సంవత్సరాలు మా అన్నయ్య చెప్పాడు, మా మాట అదే, అన్నయ్య మాటే మాకు నిదర్శనం.
ఓకే అన్న, ఓకే. బాబాయ్ గారు నమస్తే, మీ పేరు?
నా పేరు కామల్ల సోమనాథం అండి.
ఏం చేస్తారు?
నేను భవన నిర్మాణ కార్మికుని.
ఓకే. ఏం బాబు భవన కార్మికుడు అంటున్నారు కదా, ఎలా ఉంది పనులు, ఎలా ఉన్నాయి?
ఇప్పుడు పర్వాలేదండి. అంతకుముందు ఇసుక కొరత వల్ల, కరోనా వల్ల సరిగ్గా రాష్ట్ర ప్రభుత్వం చిన్నాభిన్నంగా అయిపోయింది. అప్పుడు ఆ టైంలో వర్కర్లు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడిప్పుడే కొంచెం లైన్లో పడతా ఉంది. కొద్దిగా రియల్ ఎస్టేట్ కూడా ముందుకు సాగుతూ ఉంది. తొందరలోనే అది కూడా సర్దుకుంటుందని అనుకుంటున్నాను.
అంటే ఈ ప్రభుత్వం వచ్చాక మీలాంటి కార్మికులకి పనులు దొరుకుతున్నాయి అసలు ఫస్ట్?
పనులు ఇప్పుడు స్టార్టింగ్లో సర్వనాశనం అయిపోయిన రాష్ట్రాన్ని ఎలాగ అనుకున్న టైంలో ఇప్పుడిప్పుడే అభివృద్ధి దశగా ముందుకెళ్తుంది కాబట్టి ఇప్పుడిప్పుడే భవన నిర్మాణ కార్మికులు కావనండి, పేదలు అవనివ్వండి, ఇప్పుడే కొద్దిగా ఇబ్బందుల్లో నుంచి ముందుకు వెళ్తూ ఉన్నారు.
అంటే అన్న, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అధికారంలో లేనప్పుడు సుగాలి ప్రీతి కేసు తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చాక అసలు పట్టించుకోవట్లేదు కేసు గురించి అని చెప్పి ఆయన వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏదైతే అధికారం కోసమే ఆ కేసు వాడుకున్నారు కానీ అధికారం వచ్చాక కేసును వదిలేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
మరి ఆ రోజు వీళ్ళు ఎందుకు చేయలేదండి? ఇప్పుడు కొంతమంది అంటా ఉన్నారు 2017లో chandrababu ప్రభుత్వం ఉంది, అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదు అన్నారు. 2017లోనే విభేదించి బయటకు వచ్చారు, ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే ఈ విషయం మీద ఎంతో కొంత ఆయనకి అవగాహన తెచ్చుకునే వరకు వెయిట్ చేశారు కాబట్టి కొద్దిగా లేట్ అయింది. లేట్ అయినా 2 లక్షల మందితో ఒక వ్యక్తి కోసం పోరాటం చేయడం అంటే అది మామూలు విషయం కాదు. అప్పుడు వైసీపీ ప్రభుత్వం దిగొచ్చి ఆ కుటుంబానికి ఏమైనా న్యాయం చేయడానికి ముందుకు వచ్చింది. అంతకుముందు ఏం చేసింది? నేరస్తులను ఎందుకు పట్టుకోలేదు? మీరెందుకు సిబిఐతో మాట్లాడలేదు? సిబిఐకి అప్పగించాలి అన్నప్పుడు ఎందుకు ఆగింది? సిబిఐ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదన్న దాని మీద కేంద్రంతో దొడ్డిదావన మీకు పరిచయాలు బాగానే ఉన్నాయి కదా, నరేంద్ర మోడీ గారికి అన్ని విధాలా మీరు సహకరిస్తున్నారు కదా, అన్ని బిల్లులు పాస్ చేసుకోవడానికి మీరు ఓటేస్తున్నారు కదా, మరి ఈ అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పి కేంద్రంతో మాట్లాడాల్సింది. మీరు చేయలేని పని పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఇవాళ 5 ఎకరాల పొలం ఏమోనండి, 6 సెంట్ల ఇళ్ల స్థలం ఏమోనండి, ఆ కుటుంబానికి ఉద్యోగం ఏమోనండి, అది ఏమాత్రమన్నా జరిగిందంటే అది పవన్ కళ్యాణ్ గారి వల్లని మరి వీళ్ళు గుర్తుపెట్టుకోవాలి.
సార్, మరి పరిపాలన ఎలా ఉంది? 15 నెలలు పూర్తయింది, గత 5 ఏళ్ల పాలన చూస్తున్నారు, ఎలా ఉంది అసలు ఈ 15 నెలల పరిపాలన ఎలా ఉంది?
చాలా ముందుకెళ్తుందండి. ఒక విజయన్న నాయకుడు ముందుకు వస్తే పెట్టుబడిదారులు వాళ్ళందరికీ వాళ్ళు వస్తారు. ఏం చేస్తాడో తెలియని గందరగోళంలో 2019 నుంచి 24 వరకు చాలామంది ముందుకు రాల.
అంటే ఈ 15 నెలల పాలనలోనే chandrababu, పవన్ కళ్యాణ్ కలిసి మొత్తం రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేశారు, అప్పుల పాలు చేశారు, అప్పులు లేకుండా రాష్ట్రాన్ని నడపలేకపోతున్నారు అని చెప్పి వైసీపీలు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు?
హైదరాబాదు ఎంత అభివృద్ధి చెందింది, అలాంటి రాష్ట్రంలోనే అప్పులు చేస్తున్నారు. అసలు రాజధానే లేని రాష్ట్రంలో అప్పులు చేశారంటే ఇలా కొంచెమైనా సరే మైండ్ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి బుర్ర తక్కువడు అనుకున్నాం, ఆయన పక్కన ఉన్న వాళ్ళకి అసలు బుర్రలే లేవు. సబ్జెక్ట్ గురించి మాట్లాడకుండా ఇప్పుడు గుర్తొచ్చిందండి ఆ ఎంఏ విషయం వీళ్ళకి. ఇన్నాళ్ళు ఏం చేశారు? పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెడితే పేర్నాని గారు వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు. అసలు ఈ విషయంకి ఆయన మీటింగ్కి ఏమైనా సంబంధం ఉందా? దాన్ని ఆ మీటింగ్ని డైవర్ట్ చేయడానికి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల నుంచి పక్కదారి మళ్లించడానికే ఈ విషయం బయటికి తీసుకొచ్చారని నేను అనుకుంటున్నాను.
సార్, మళ్ళీ ప్రజలైతే ఈ పరిపాలన సంతోషంగా ఉన్నారా లేక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా?
పొరపాటున జగన్మోహన్ రెడ్డిని కోరుకోరండి. పేద ప్రజలు ఒక్క ఛాన్స్ అంటే రాజన్న బిడ్డ రాజ్యాధికారం ఇస్తే నిలబడతాడు ప్రజల పక్షాన అనుకున్నారు. ఆయన ఒక నియంతలాగా వ్యవహరించాడు కాబట్టి ఒకవేళ ఆయన వచ్చిన రాష్ట్రానికి ఏ న్యాయం జరగదని ప్రజలు నమ్ముతున్నారు. ఇంకెప్పుడు కూడా ఆయనకి అవకాశం ఇద్దామని ఆలోచన కూడా రాష్ట్ర ప్రజలకు లేదు.
Okay Baba, thank you.